మన ఎక్స్ ఎమ్మెల్యే రోజా గారి మీద అగౌరవంగా మాట్లాడారని చెప్పేసి రోజా గారు వెళ్ళి కేసు పెట్టారు పోలీసులకి. సో ఈ వాళ్ళిద్దరి మధ్య ఈ వివాదం గురించి మీరేమంటారు? ఒకప్పుడు రోజా గారు కూడా మాట అన్న వాళ్ళే, మీరు ఏం చెప్తారు?
ఈవిడ పెట్టినప్పుడు, ఈవిడ మాట్లాడినప్పుడు ఏమైందంట? ఒక మాజీ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఈమెకి రాజకీయంలో ఓనమాలు నేర్పి తెలుగు మహిళా అధ్యక్షురాలను చేశారు కదా, అప్పుడు ఏమైందంట? అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు ఈవిడ మీద ఏ కేసులు పెట్టలేదు కదా, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినప్పుడు ఈవిడ మీద ఏ కేసులు పెట్టలేదు కదా, చిరంజీవి గారి కుటుంబం గురించి అవహేళనగా మాట్లాడినప్పుడు ఈవిడ మీద ఏ కేసులు పెట్టలేదు కదా, అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అవహేళనగా, హేళనగా, చులకనగా మాట్లాడినప్పుడు ఈవిడ మీద ఎటువంటి కేసులు పెట్టలేదు కదా. అంటే ఈవిడకి అప్పుడు మహిళ కాదా, ఇప్పుడు మహిళ? అసలు ఈవిడ దగ్గర మహిళతత్వం ఉందా కేసు పెడతానికి వెళ్ళి? ఈవిడ దగ్గర ఒక మహిళతత్వం అనేది ఉంటే నేను మహిళని చీర కట్టుకుని వెళ్ళి కేసు పెడితే సరిపోతుంది. మహిళతత్వమే లేని మనిషి చీర కట్టుకుని పోయి కేసు పెడితే, చీరలు అందరూ కడుతున్నారులే, ఇప్పుడు మహిళలు అనేవాళ్ళు అందరూ చీర కడుతున్నారు, చీర కట్టుకుని పోయి నువ్వు కేసు పెడితే ఎవరు తీసుకుంటారు నీ కేసు? ఎందుకు మాట్లాడారు నిన్ను? నువ్వు అతన్ని ఎక్కడ కించపరిచి, అతన్ని ఎక్కడ అవమానిస్తే, ఏ ప్రభుత్వాన్ని ఎక్కడ నువ్వు అవమానిస్తే నీ గురించి మాట్లాడతారు? అప్పుడు ఉన్న మహిళాతనం ఇప్పుడు లేని మహిళతనం ఎక్కడుంది? లేకపోతే ఇప్పుడున్న మహిళతనం అప్పుడు ఏమైంది? అప్పుడు మగరాయుడల్లే ఎందుకు విర్రవీగింది, ఇప్పుడు మహిళతనాన్ని ఎందుకంట చీర కట్టుకున్నట్టు కట్టుకొని తిరుగుతుంది? ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలేమంత అమాయకులు కారు, కాకపోతే సైలెంట్గా ఉంటారు ప్రజలు. ఎలక్షన్ టైంలో ఒకటే ఇస్తారు, వైలెన్స్. మంచి నాయకుడిని ఎంచుకొని, మంచి నాయకుడిని ఎన్నుకొని వాళ్ళ రాష్ట్రాన్ని, వాళ్ళ బ్రతుకులని, వాళ్ళ జీవితాలని ఎవరైతే బాగు చేసి వాళ్ళకి ఇంటి దగ్గర రోడ్డు ఏ నాయకుడు అయితే వేస్తాడో, వాళ్ళ ఇంటి ముందర లైట్ ఏ నాయకుడు అయితే వెలిగిస్తాడో, వాళ్ళ ఇంటికి దగ్గర హాస్పిటల్ ఏ నాయకుడు అయితే కట్టిస్తాడో, స్కూళ్ళు, కాలేజీలు, గవర్నమెంట్ సంస్థానాలని ఏ నాయకుడైతే పెట్టిస్తాడో అటువంటి నాయకుడిని ఎన్నుకున్నప్పుడు వాళ్ళు ఇస్తారు వైలెన్స్ అయిన సమాధానం. వెయిట్ చూడటమే, అంతేం లేదు.
ఇప్పుడు నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారికి, ప్రజెంట్ రూలింగ్ పార్టీ గాలి భానుప్రకాష్ గారికి, ఆ తర్వాత ఎక్స్ ఎమ్మెల్యే ఆర్కే రోజా గారి మధ్య వివాదం జరుగుతుంది. ఆయన ఆవిడతో అగౌరవంగా మాట్లాడారని చెప్పేసి ఆవిడ వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు. వీళ్ళిద్దరి మధ్య పరస్పర వాగ్వాదాలు జరుగుతూ ఉన్నాయి. వీటి గురించి మీరేమంటారు?
రోజా గారు కూడా మాట్లాడారు కదండి ఇదివరకు, చాలా దారుణంగా ఆవిడ కూడా మాట్లాడారు కదా.
అవునవును,
మరి కర్మఫలం అనేది ఒకటి ఉంటుందిగా, అది ఇప్పుడు వస్తుంది మన మీదకి, తీసుకోవాలి, తీసుకునే టైం.
కరెక్ట్.